ఫ్రెండ్స్, ఈ వృద్ధుడు నీళ్లలో బంగారం వెతుకుతుంటాడు. అతనికి పూర్తి నమ్మకం ఉంటుంది బంగారం తప్పకుండా దొరుకుతుందని. అందుకే అతనికి ఒక చిన్న బంగారం ముక్క దొరుకుతుంది. ఆ చిన్న ముక్క అతని శరీరంలో ఉత్సాహం, జోష్ నింపడానికి చాలు. అతడు గట్టిగా అరుస్తుంటాడు. ఆ ఆనంద శబ్దం. ఆ రోజు నుంచి అతడు అక్కడ తవ్వడం మొదలు పెడుతుంటాడు, బంగారం తప్పక దొరుకుతుందనే ఆశతో. రోజులు, రాత్రులు గడుస్తుంటాయి. కానీ ఇంకో బంగారం ముక్క కూడా దొరకదు. అయినా ఆ మనిషి తవ్వడం ఆపకుండా బంగారం దొరుకుతుందనే నమ్మకంతో ఒక రోజు తవ్వుతూనే ఉంటాడు. అతడు ఒక రాయిని తొలగిస్తాడు. దాని కింద బంగారం ఉంటుంది. అతడు ఆ మట్టిని శుభ్రం చేస్తుంటాడు. అది ఒక పెద్ద బంగారం రాయి. చివరకు అతని ఆశ నిజమవుతుంది. బంగారం అతను ఊహించిన దానికంటే ఎక్కువగా దొరుకుతుంది. ఆ బంగారం చూసి అతను సంతోషంతో నా అప్పులు అన్ని తీరిపోతాయి, నా కుటుంబం సంతోషంగా ఉండొచ్చు అని ఏడుస్తుంటాడు. విజయం సాధించడంలో మనిషి ఆశే అతన్ని విజయవంతం చేస్తుంది. అతని ఆశకు మించి ఇస్తుంది. మరుసటి రోజు ఉదయం అతడు ఆ బంగారం అంతా తన గుర్రం మీద వేసుకుని బయలుదేరుతుంటాడు. కానీ మధ్యలో ఆపుతారు. ఈ వృద్ధుడు ఏం మాట్లాడకుండా ముందుకు వెళుతుంటాడు. ఎందుకంటే ఆ సోల్జర్స్ ఒక అమ్మాయితో తప్పుగా ప్రవర్తిస్తూ ఉంటారు. కమాండర్ అతన్ని ఆపుతాడు. ఎందుకంటే ఇంకా ముందుకు వెళ్లి అతనే చేస్తాడులే అని ఆపేస్తాడు. ఈ వృద్ధుడు వెళ్తూనే ఉంటాడు.